108 అంబులెన్స్కు దారివ్వని వాహనదారులు. నవీపేట్ రైల్వే గేట్ వద్ద సైరన్ కొట్టినా దారి ఇవ్వని వైనం. నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండల కేంద్రంలోని రైల్వే గేట్ వద్ద వాహనదారులు చేసిన పనికి స్థానిక ప్రజలు అవాక్కవుతున్నారు. రైల్వే గేటు పడటంతో ట్రాఫిక్ ఇరువైపులా జామైంది. అయితే కొంతమంది వాహనదారులు గేటు వద్ద రాంగ్ రూట్లో వాహనాలు నిలపడంతో అదే సమయంలో అక్కడికి వచ్చిన రెండు అంబులెన్స్లు ట్రాఫిక్లో ఇరుక్కున్నాయి. అత్యవసర సర్వీసులు కావడంతో సైరన్ కొట్టినా కూడా రాంగ్ రూట్లో ఉన్న వాహనదారులు దారి ఇవ్వకపోవడంతో చేసేదేం లేక 10 నిమిషాల పాటు అంబులెన్స్లు రెండు నిలిచిపోయాయి. ప్రజల ప్రాణాలను కాపాడేందుకు ప్రభుత్వం ఉచితంగా అత్యవసర సర్వీస్ అయిన 108 అంబులెన్స్ను నడుపుతుంటే ఆ అత్యవసర వాహనానికి దారివ్వాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కొంతమంది వాహనదారులు ప్రవర్తిస్తున్నారు. ఈ సందర్భంగా స్థానికుడు రాజేంద్ర గౌడ్ మాట్లాడుతూ వాహనదారుల తీరుపై మండిపడ్డారు. వాహనదారులు ఇష్టానుసారంగా వాహనాలను గేటు వద్ద నిలపడం వల్ల రెండు అంబులెన్స్లు ట్రాఫిక్లో చిక్కుకోవడం బాధాకరమని అన్నారు. అత్యవసర సర్వీసులకు దారి ఇవ్వడం మన అందరి బాధ్యత అని అన్నారు. పోలీస్ యంత్రాంగంతో పాటు ఇతర శాఖ అధికారులు సమన్వయంతో బ్యారిగేట్లు ఏర్పాటు చేస్తే ఈ సమస్యలు కొంతవరకు తీరుతాయని అన్నారు.
నవీపేట మండల కేంద్రంలో గేటు పడడం వల్ల ఇరుపక్కల ట్రాఫిక్ స్తంభించడం జరిగింది. ఆ ట్రాఫిక్ స్తంభించడానికి కారణాలు వాహనదారులు ఇష్టానుసారం రావడం వల్ల, ఇటు వెళ్ళేవారు అటు, అటు నుంచి ఇటు వచ్చేవారు కూడా అడ్డదిడ్డంగా రావడం వల్ల అక్కడ ట్రాఫిక్ స్తంభించింది. దీంట్లో దురదృష్టకరమైన ఒక సందర్భం ఏంటంటే, ఈరోజు సమాజంలో అన్ని రకాలుగా మనం అభివృద్ధి చెందుతూ ఉన్నాం. 4G నుంచి 5Gకి వచ్చినాం. కానీ ఇక్కడ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, రెండు అంబులెన్స్లు ఈరోజు ఈ యొక్క ట్రాఫిక్లో రావడం జరిగింది. ఇక్కడ మన పరిధించేటువంటి సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా కనీసము ఒక ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు ఏదైతే అత్యవసర సంబంధించినటువంటి వాహనాలకు కనీసం దారి ఇవ్వకుండా ఇంకా అక్కడ ఆ ట్రాఫిక్ అడ్డదిడ్డంగా వాహనాల ముందు నిలిపి కనీసం కూడా ఒక మర్యాద అంటే అత్యవసరంగా ప్రయాణించే ఆ అంబులెన్స్లకు దారి ఇవ్వకుండా దాంట్లో ఉన్నటువంటి ప్రయాణికులు ప్రాణాపాయ స్థితిలో ఉంటారు అని ఇంగిత జ్ఞానం లేకుండా ఇంకా ఆ అంబులెన్స్లకు మధ్యన కట్లు కొట్టుకుంటా ఇష్టానుసారం ప్రవర్తిస్తూ ఉన్నారు. ఆ పద్ధతి మంచిది కాదు. కొద్ది ఇప్పటికైనా మనం అందరూ ప్రజలు అందరూ కూడా ఆలోచించి అంబులెన్స్ వస్తూ ఉంటే కొద్దిగా దారి ఇచ్చి వాటిని ముందుకు పంపించే సంస్కృతిని ఒక మంచి అలవాటు చేసుకోవాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా అధికారులను కూడా ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. ఈ గేటు అనేక మార్లు పడడం వల్ల నిత్యం మరీ శుక్రవారం శనివారం రోజుల్లో కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. కావున అక్కడ బారికేడ్ ఏర్పాటు చేసేసి ఇటు వచ్చే వెహికల్ అటు సైడ్ నుంచి, అటు వచ్చే వెహికల్ ఇటు సైడ్ నుంచే ఉంచితే బాగుంటుంది. కొద్దిగా పోలీస్ యంత్రాంగం కానీ మిగతా యంత్రాంగాలు కూడా కొద్దిగా అక్కడ ఉండి ఈ యొక్క సమస్యను కొద్దిగా పరిష్కరిస్తే బాగుంటుందని చెప్పేసి మేము ఈరోజు నవీపేట మండల ప్రజల తరఫున కోరుతా ఉన్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!